श्रेलभ्यो नमः हरे ओं ॐ नमो भगवन्विश्वेश्वराय महादेवाय त्रयम्भकाय त्रिभुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन्महादेवाय नमः सर्वम् आदिगुरुपरमेश्वरार्पितं परमेश्वरपादारनमस्कृतं समर्पयामि కన్యా రాశి వారి గురించి నవంబర్ నెలలో జరిగేటువంటి విషయాల్ని మనం పరిశీలన చేద్దాం కన్యా రాశి వారికి జరిగేటువంటి విత్తానం ఏమిటి ఆర్థికంగా వీరు నిలబడుతున్నారా లేదా ఉద్యోగపరంగా స్థిరత్వం ఏర్పడుతుందా లేదా ఒకవేళ తాత ముత్తాతల నుంచి సంభవించేటువంటి ఆస్తి ఈ నెలలో మనం అందిపుచ్చుకుంటామా లేదా అప్పుడు ఎంతవరకు మనం తీర్చగలుగుతాం ఇంకా అప్లైపోతాయా ధనం నిలబడుతుందా లేదా ఏ దేవతారాధన ఈ నెలలో మనం ఆవి గావించుకోవాలి ఏ మంత్రాన్ని మనం నిత్యం పఠించుకోవాలి అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా మనం పరిశీలన చేసుకుందాం ముందుగా వారి విషయానికి వస్తే ఉత్తరా నక్షత్ర రెండు మూడు నాలుగు పాదాలు అదేవిధంగా హస్తానక్షత్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు కన్యా విచ్చేస్తారు ఇచ్చేస్తారు కన్యారాశి వారు ఈ నెలలో ఏ విధంగా ఆలోచిస్తారు వారి లక్షణం ఎలా ఉంటుంది చూద్దాం కన్యారాశి వారు ఈ నెలంతా కూడా తను అనుకున్నటువంటి ప్రణాళిక జరగడం కోసం ఆచితూచి అడుగులు వేస్తూ చిన్న చిన్న తప్పిదాలు చేయడం వల్ల అనుకున్న ఫలితాలు అందిపుచ్చుకోక ఇబ్బందులు పడుతూ ఉంటారు నేను ఎంత ప్రయత్నించినా కూడా ఈ పని జరగట్లేదు దీనికి ఎవరినన్నా వేరే వ్యక్తిని పెట్టి మనం పని చేసుకుంటే ఎలా ఉంటుంది నాకు కావలసిన పనే కదా అనేటువంటి ఆలోచన అంటే తను ఎదర ఉండకుండా వేరే వ్యక్తిని ఎదరగా పెట్టి పని చేసుకునేటువంటి ఆలోచన యుక్తం ఈ నెలలో రాశి వారికి కలుగుతుంది ఇక ఇటువంటి వారితో మనం స్నేహం చేస్తే ఈ నెలలో ఎలా ఉంటాం అంటే మన యొక్క ఆలోచన దాని పూర్తిగా విభిన్నంగా అయిపోతుంది హార్డ్ వర్క్ చేసేవాడు కూడా కన్యా రాశి వారితో స్నేహం చేయడం వల్ల స్మార్ట్ వర్క్ పడిపోతాడు ఈజీ మనీ కోసం పాకులాడ్డం అనేటువంటిది ఏర్పడుతుంది కాబట్టి కన్యా రాశి వారితో ఈ నెలలో స్నేహం చేసేటప్పుడు కొంచెం చూసి ఆచితూచి మనం వ్యవహరించుకోవడం మంచిది ఇక నవంబర్ నెలలో కన్యా రాశి వారు ఏ విధంగా ఉంటారు అంటే ఆర్థికంగా మీరు ఇంతవరకు తెచ్చినటువంటి అప్పు ఏదైతే ఉందో అది పీకల మీదకు వచ్చేటువంటి అవకాశం ధనం మీరు ఉన్నా కూడా అతనికి ఇవ్వలేనిటువంటి పరిస్థితి మీరు ఏ అవసరానికి అయితే ధనం తెచ్చారో అది వేరే అవసరానికి ఖర్చు అయిపోయేటువంటి స్థితిగతులు అనేటువంటి కన్యారాశి వారికి ఏర్పడుతున్నాయి మీరు తెచ్చినటువంటి ధనం మధ్యలోనే దొంగలు పాలవడము లేకపోతే కనుక ఆ నోట్లు చిరిగి ఉండడము లేదా ఆ నోటుకి సంబంధించినటువంటి ఇబ్బంది కలగడం వల్ల మీరు అనుకున్నటువంటి ధన టార్గెట్ని మీరు రీచ్ అవ్వలేకపోతారు పైగా కోపం అనేటువంటిది ఎక్కువగా రావడం మానసికమైనటువంటి అందరూ నేనే చేయగలను నేను చేయగలను అనేటువంటి ఒక క్రోరమైనటువంటి వ్యవస్థ మీ మొహంలో కనిపించడం బాబోయ్ ఏం చేస్తాడో ఈయన అనేటువంటి భయం ఎదటి వాళ్ళకి కలగడం జరుగుతుంది కన్యా రాశి ఇక రాజకీయ సినీ సంగీత సాహిత్య కళా పరిసరాల్లో ఎవరైతే ఉన్నారో వారికి చిన్న అవకాశం అయితే లభిస్తోంది ఈ అవకాశం మీరు ఉపయోగించుకోవడం వల్ల పది మంది దృష్టిలో మీరు పడ్డం అనేది ఖచ్చితంగా జరుగుతుంటుంది విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఎవరికైతే ఉందో వారు ఈ నెలలో ఇరవయో తారీఖున ప్రారంభం చేసుకుని ఈ నెలాఖరులోపు ఖచ్చితంగా ఒక మంచి వ్యవస్థ మీరు విదేశాలకు వెళ్ళడానికి ప్రాణాలు కానీ టకటక టకటాక పనులు పూర్తి అయ్యేటువంటి అవకాశం కలుగుతుంది జన్మరాశిలో రవి శుక్ర సంచలనలు జరుగుతూ ఉండడం వల్ల కోప ఉద్రేకాలు అనేటువంటి వెంటనే ప్రదర్శించేస్తారు ఇంతవరకు ఎంత సౌమ్యంగా ఉన్నారో దానికి రెండింతలు కోపం అనేటువంటిది మీరు చూపిస్తూ ఉంటారు ఇక కన్యారాశి వారు తాత నుంచి సంభవించేటువంటి ఆస్తి వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవసరం లేదు నాకు నాకు ఇప్పుడు ఎందుకు అనేటువంటి దోరణతో వాటిని మీరు తిరస్కరించేటువంటి ఆ సమయానికి మీ మనసులో మీ మైండ్లో ఆలోచన వస్తున్నది వద్దు అని అదేమిటా ఇప్పటివరకు పోకలాడావు కదా ఆయన అంటే నాకు అవసరం లేదు అని ఈగోకి వెళ్ళి దాన్ని తిరస్కరించుకునేటువంటి అవకాశం లభిస్తుంది కాబట్టి ఈ తాత ముత్తాతల నుంచి సంభవించే ఆస్తి ఏదైతే ఉందో అది మీ పిల్లల పేర్ల మీద కానీ మనవల పేర్ల మీద కానీ మీ యొక్క బంధువుల పేర్ల మీద కానీ పెట్టుకోవడం మంచిది ఇక వ్యాపారం అనుకుంటున్నాం గురుగారు అంటే కనుక కన్యారాశి వారికి చెప్పుల పరిశ్రమ తోళ్ళ పరిశ్రమ శీతల పానీయాల పరిశ్రమ లేదా ఈ యొక్క బట్టలు సంబంధించి కానీ అద్భుతంగా కలిసి వచ్చేటువంటి అవకాశం లభిస్తుంది కన్యారాశిలో ఉన్నటువంటి వారికి రాజకీయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి పార్టీలు మారేటువంటి అవకాశం లభిస్తుంది శత్రువులు అనేటువంటి వారు మీకు ఎదురుగుండానే మిమ్మల్ని తోలనాడుతూ ఉంటారు తొం వంగి మీతో స్నేహంగా ఉండి వంచించవలసిన అవసరం వారికి లేదు నేరుగానే మిమ్మల్ని అటాక్ చేసేటువంటి అవకాశం కలుగుతోంది వారిని మీరు ఎదురించలేరు వారు అంగ ఆర్థిక బలంతో మిమ్మల్ని కొట్టడానికి అవకాశం లభిస్తోంది కన్యా వారికి ఇక స్త్రీల విషయానికి వస్తే విందు వినోదాల్లో పాల్గొంటారు కానీ మీకు దక్కేటువంటి గౌరవం దక్కదు అది సొంత ఇంట్లో కానీ పుట్టింట్లో కానీ ఇంట్లో కానీ ఎక్కడ మీకు గౌరవం దక్కదు ఆరోగ్య విషయంలో మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ నడుం దగ్గర నుంచి ఈ ఉదర భాగం వరకు కూడా మొత్తం అంతా కూడా పచ్చి పుండులా ఉండి కొన్ని ఇబ్బందులు అంటే గడ్డలు కానీ ఏదైనా ఒకటి ఫామ్ అయ్యి తిన్నటువంటి పదార్థం జీర్ణం అవ్వడానికి ఇబ్బంది కలిగేటువంటి అవకాశం లభిస్తుంది సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత యోగదాయకంగా లేదు ఈ నెల కూడా సంతానానికి ప్రయత్నం చేసేవాళ్ళు మానుకోవడం మంచిది ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారికి పుత్ర సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి ఖచ్చితంగా ఈ నవంబరు పదమూడవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖులోపు మంచి వరుడు కానీ మంచి వధువు కానీ మన పిల్ల అనేటువంటి అవకాశం లభిస్తుంది అంటే కాగులంతో కట్నాలు కానుకలు అన్నీ మాట్లాడకూడదు అన్నీ కూడా సభావుగా జరుగుతూ ఉంటాయి ఇక కన్యారాశిలో ఉన్నటువంటి వారు మీ యొక్క తాత ముత్తాత నుంచి సంభవించే ఆస్తిని తిరస్కరిస్తూ ఉండడం వల్ల మీరు అందరి ముందు చెడ్డవాళ్ళు అయ్యేట అవకాశమే లభిస్తుంది పాత స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవి బయటపడతాయి దానివల్ల మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది కూడా కలగదు ఎవరైతే కన్యారాశిలో ఉన్నటువంటి వారు రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని విచిద్దామనుకుంటే కనుక ఇది మంచి సమయంగా చెప్పుకోవచ్చు చక్కగా పెట్టుకోండి మీ ధనానికి నష్టం ఉండదు అలా లాభం కూడా బాగుంటుంది ఖచ్చితంగా మంచి అవకాశంగా పరిగణించవచ్చు కన్యారాశిలో ఉన్నటువంటి వారు మీరు మీ పాత స్నేహం ఏదైతే మళ్ళీ తిరిగి వస్తుందో బంధాలు ఏవైతే తిరిగి వస్తుందో వారికి ఇంతకు ముందు అంటే వారు రాకముందు జరిగేటువంటి ప్రతి విషయాన్ని చర్చించడం అనేటువంటి తగదు దీనివల్ల రానున్న రోజుల్లో అదే బంధువుతో మీరు ఇబ్బంది గురి అయ్యేటువంటి అవకాశం లభిస్తోంది విలువైనటువంటి వస్తువులు కానీ స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని కోల్పోయేటువంటి అవకాశం లభిస్తోంది దొంగల అయ్యేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది చాలా జాగ్రత్తగా ఈ రాశి వారు ఉండాలి ఇక కన్యారాశి వారి యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని మీరు తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ను మీరు పంపిస్తే గనక మీ జీవితంలో జరిగేటువంటి మార్పులు ఏమిటి ఆరోగ్య సమస్యకి పరిష్కారం ఏమిటి విదేశాలు వెళ్ళాలనుకుంటే ఏ పనులు చేసుకుంటే మీరు విదేశాలు వెళ్తారో ప్రేమ వివాహం జరుగుతుందా లేదా ఏదన్నా అక్రమ సంబంధం బయటపడితే ఇబ్బందులు కలుగుతాయా లేదా అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీకు తెలియకపోతే మీ ఫోటోను మాకు పంపిస్తే దాన్ని బట్టి మేము అడిగేటువంటి మూడు ప్రశ్నల ఆధారంగా మీ సమస్యకి పరిష్కారం ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది ఇక కన్యారాశివారు ఈ నెలలో ఎటువంటి నియమాలు పాటించాలి అంటే ప్రతిరోజు కూడా తెల్లటి పుష్పాలతో దుర్గాదేవి ఆరాధన చేయడం లేదా ఏదన్నా అమ్మవారి గ్రామదేవత అమ్మవారి దేవాలయంలో పసుపు పుష్పాలతో అర్చం చేసి ఓం హైం హైం శ్రీం మహాదేవ్యై నమో నమ అనేటువంటి మహామంత్రాన్ని యాభై నాలుగు సార్లు పట్టించడం కుంకుమని అడ్డంగా ధరించడం చాలా మంచిది మీరు సోమవారం శుక్రవారం ఆదివారం ఈ మూడు రోజులు కూడా పసుపు వస్త్రం కానీ ఎర్రటి వస్త్రం కానీ ధరించడం చాలా మంచిది మీరు అప్పు తీసుకోవడానికి కానీ లేదా ఇంతకు ముందు పెట్టినటువంటి గోల్డ్ ఏదైతే దాన్ని మళ్ళీ తిరిగి అప్పు కట్టేసి మీ వస్తువులు మళ్ళీ మీరు బ్యాంకు నుంచి బయ ఇంటికి తెచ్చుకున్నప్పుడు కానీ బూడిద వర్ణం ఉన్నటువంటి వస్త్రాలు ధరించి వెళ్ళండి మీరు బ్యాంకు నుంచి కనుక గోల్డ్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ ఈ గోల్డ్ బ్యాంక్ వెళ్ళే అవకాశం ఉండదు మీరు అప్పు ఇచ్చేసేటప్పుడు కూడా అదే వస్త్రాలు అంటే బూడిద రంగు వస్త్రాలు ధరించి వెళ్తే కనుక మళ్ళీ మీరు ఇంకొకసారి అప్పు కోసం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి జాచేటువంటి అవకాశం లభించదు కాబట్టి అప్పు అడగకుండా జీవించేటువంటి అవకాశం ఉండాలి అంటే బూడిద వర్ణమైనటువంటి రంగు వస్త్రాన్ని ధరించి చేయండి ప్రతినిత్యమూ కూడా జగదాంబిగా అనుగ్రహం మీకు కలుగుతూ ఉంటుంది